Welcome to AV news. Warangal జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామంలోని ఆకేరు వాగుపై ఉన్న చెక్ డ్యాం ఎండిపోయి ఆ గ్రామ రైతులు సాగునీరు రాక చేతికొచ్చిన పంట ఎండిపోతుందని, చేసేదేమీ లేక చావే మాకు శరణ్యమని నీరు కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్న రైతులు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకి ఫోన్ చేసి తమ గోడు వెళ్లబోసుకోగా వెంటనే స్పందించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సోమవారం పార్టీలకు అతీతంగా రైతుల కోసం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు ఈఎన్సీ, ఎస్సీ, ఈఈ, డిఈతో ఫోన్లో మాట్లాడి నీరు విడుదల చేయాలని కోరారు. గ్రామానికి వెళ్లి వారి సమస్య తెలుసుకుని సంబంధించిన అధికారులతో మాట్లాడి నీళ్లు వచ్చేలాగా చూడాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎండాకాలం కూడా చెరువులు మత్తడి పడేవని, కాంగ్రెస్ వస్తేనే కష్టాలు తప్పవని అన్నారు. అయితే ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఎర్రబెల్లి రాజేశ్వరరావు, మాజీ ఎంపీపీ కమలా పంతులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టాలి. ఇట్టాడదా ఈ ఎండిపోతుందా? ఇప్పుడు ఎండిపోయిందా?
గత 10 సంవత్సరాల కానీ ఫుల్ వాటర్ ఉండే సార్, ఫుల్ వాటర్ ఉండే వాటర్.
దొంగ పాలన.
గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం
కంపల్సరీ అయితే
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ రైతులు మొత్తం నష్టపోతున్నారు. రైతులు మొత్తం ఖరాబ్ అయ్యి భూములు అన్ని ఎండిపోతున్నాయి, పొలాలు అన్ని ఎండిపోతున్నాయి సార్. ఇక్కడ రైతులు వర్ధన్నపేట నియోజకవర్గంలో మొత్తం మీద రైతులకు వేల ఎకరాలు నష్టపోతారు. ఆఖరి వాళ్ళు.
నమస్కారం. మాట్లాడిందా
మాట్లాడే సార్, పోతున్నాయట ఇప్పుడు కొన్ని.
మీరు?
బొందివాగులా పడి అలా పోతున్నాయట సార్.
అది వేరే సార్.
సార్
ఇప్పుడు నేను ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద గేట్, ఇల్లందది వేరు, బొందవాగుది వేరు.
బొందివాగులా పడి మనకు అలా ఇల్లందకుంటా ఇల్లంద కాడికే వాగులకు పోతున్నాయట.
లేదు సార్, లేదు సార్. నేను వాగు దగ్గరనే ఉన్నా సార్. ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా. ఆ ఇల్లంద దగ్గర 282 282.
అబ్బో, అది పొలాల మీదకి వెళ్ళిపోతాయి సార్, అది అస్సలే కాదు.
లేదు, పొలాల మీద సార్. ఇల్లు ఒక్క సార్, నేను ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్. అది ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతుంది ఎరికైనా సార్ మీకు?
సార్ లాస్ట్ ఇయర్ కూడా అది ఓపెన్ ఇప్పుడు చేస్తే
నేనే చేయించిన సార్, లాస్ట్ ఇయర్ నేనే చేసిన. కొత్తపల్లి, ల్యాబెర్తి, బందనపల్లి, కొత్తూరు, రోలకల్లు, రావూరు, కల్లెడ, ఎన్ని విలేజ్లకు మడిపి అన్నా ఢిల్లీ నుంచి ఇప్పుడే దిగినట్టున్నారు. ఢిల్లీ దిగినాం. చిన్న రిక్వెస్ట్ అన్నా, ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది, SRSP 282.
ఓకేనా?
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఓకే.
ఆకేరు వాగులో పడితే ఒక 20 గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి. ఆకేరు వాగులో నీళ్ళు లేక.
అంటే మరి ఎస్ఆర్ఎస్పీలో నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఉన్నాయి. ఇట్లా ఒక్క 5 రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తారా?
ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఆయన రాయించండి.
సరే అన్న, ఒక 10 ఊర్లు, 10 ఊర్లు అంటే నా కాన్స్టిట్యున్సీ కాదు, పాత వర్ధన్నపేట కొంత పాలకుర్తున్నది, అంతా కలుతుంది ఇది.
కొంచెం ఈఎంసీకి రాయించండి అన్న, నేను సాయంత్రం మాట్లాడతాను. ఇప్పుడే ల్యాండ్ అయిన ఢిల్లీలో.
సరే సరే, నేను అనిల్ గారికి నేను చెప్తా డీటెయిల్స్.
ఓకే.
సరే సరే.